జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత పదమూడవ అధ్యాయము క్షేత్రక్షేత్రజ్ఞ విభాగయోగము ముప్పై రెండవ శ్లోకము. యథా సర్వగతం సాక్ష్మ్యాత్ ఆకాశం నోపలిప్యతే సర్వత్రావస్థితో దేహే తథాత్మా నోపలిప్యతే. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ క్షేత్రక్షేత్రజ్ఞ విభాగ యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జున, ఆకాశము మిగిలిన నాలుగు భూతముల కంటే, అంటే పృథివీ, జలము, అగ్ని, వాయువు, వాటికంటే కూడా సూక్ష్మమైనటువంటిది ఆకాశం. కంటికి కనిపించదు, కానీ అన్ని వస్తువుల యందు వ్యాపించి ఉంటుంది. అట్లా అతి సూక్ష్మమైనటువంటి ఆకాశము అన్ని వస్తువులలో వ్యాపించి ఉన్నా ఆయా వస్తువుల యొక్క గుణాలను అంటించుకోదు. ఆ రకంగానే ఆత్మ, శుద్ధాత్మ ఆకాశం కంటే సూక్ష్మమైనటువంటిది కదా. అయితే ఈ శుద్ధాత్మ ఎన్ని శరీరాలలో ప్రవేశించినా సరే ఆయా శరీరములలో ఉండేటటువంటి స్వభావములను, ఆయా దేహములకు ఉండేటటువంటి స్వభావములను తాను అంటించుకోనే అంటించుకోదు. క్షేత్రము కంటే, అంటే శరీరము కంటే క్షేత్రజ్ఞుడు, ఆ శరీరాన్ని గుర్తించేటటువంటి శుద్ధాత్మ విలక్షణమైనటువంటిది అంటూ శ్రీకృష్ణ భగవానుడు ఒక ఉపమానాన్ని చూపిస్తూ శుద్ధాత్మ అంటే మనం ఎంతటి విలక్షణమైనటువంటి వారమో స్పష్టంగా నిరూపిస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ మనము అంటే జీవులము ఎంతటి విలక్షణమైన స్వభావము కలిగి ఉన్నటువంటి వారమో పదే పదే జ్ఞాపకం చేసుకుంటూ మనము మనము ఉండేటటువంటి శరీరము కంటే వేరైనటువంటి వారమని, ఈ శరీరాలలో ఉండే స్వభావాలు మనను అంటుకోవని, అంటించుకోకూడదనేటటువంటి స్పష్టమైన అవగాహన కలిగి ఉంటూ శ్రీమన్నారాయణుడిని పొందటమే లక్ష్యముగా పెట్టుకొని శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణు వేడుకుంటూ పరమాత్మ పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. యథా సర్వగతం సాక్ష్మ్యాత్ ఆకాశం నోపలిప్యతే సర్వత్రావస్థితో దేహే తథాత్మా నోపలిప్యతే. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీ శుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము ఏడవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. హో పరీక్షిన్నరేంద్ర, నారద మహర్షి ధర్మరాజుకు ధర్మోపదేశం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ ధర్మజ, ఎత్ర ఎత్ర హరేః అర్చా స దేశః శ్రేయసాం పదం. ఎక్కడెక్కడైతే శ్రీమన్నారాయణుడి యొక్క దివ్యమైనటువంటి అవతార స్వరూపములను విగ్రహ స్వరూపములలో ఆరాధన చేస్తూ ఉంటారో, శ్రీకృష్ణ భగవానుడు విగ్రహ స్వరూపములో ఎక్కడెక్కడైతే ఆరాధనలు స్వీకరిస్తూ ఉంటాడో ఆయా ప్రదేశములన్నీ కూడా పవిత్రమైనటువంటి ప్రదేశములు. అంతేకాకుండా ఇంకా పవిత్రమైనటువంటి పుష్కర క్షేత్రాలు ఉన్నాయి, సాధు పురుషులు నివసించేటటువంటి క్షేత్రాలు ఉన్నాయి. కురుక్షేత్రము, గయా, ప్రయాగ, నైమిశారణ్యము, సేతుబంధము, ప్రభాసము, ద్వారక, వారణాసి, మధుర, పంపా సరోవరము, బిందు సరోవరము, బదరికాశ్రమము, సీతారాములు నివసించేటటువంటి చిత్రకూటము వంటి స్థానములు, మహేంద్ర మలయ పర్వతాలు, ఇవన్నీ కూడా పవిత్రమైనటువంటి క్షేత్రాలు. ఈ క్షేత్రాలలో ఎవరెవరైతే ధర్మకార్యములను, దానములను, వ్రతాలను చేస్తారో వారందరికీ సహస్ర అధి ఫలోదయ. అవే కార్యములు ఇతర స్థానములలో చేస్తే వచ్చే ఫలం కంటే వెయ్యి రెట్ల ఫలం అధికంగా వస్తుంది. ఓ ధరణీపతి ధర్మజ, ఈ విశ్వములోని సకల చరాచరములన్నీ కూడా శ్రీమన్నారాయణుడినే ఆశ్రయించి ఉన్నాయి. ఆ శ్రీమన్నారాయణుడిలో నుంచే ఆవిర్భవించాయి. అందుకని శ్రీమన్నారాయణుడిని ఆరాధించటము అనంటే, శ్రీమన్నారాయణుడి యొక్క విగ్రహారాధన చెయ్యటము అనంటే సకల జీవరాశిని ఆరాధించినట్టే అవుతుంది. ఓ ధర్మజ, నువ్వు రాజసూయ యాగము చేసినప్పుడు ఆ యజ్ఞంలో దేవతలున్నారు, మహర్షులున్నారు, సాధు పురుషులున్నారు, బ్రహ్మదేవుని కుమారులు సనకాది కుమారులు ఉన్నారు నలుగురు, నేను కూడా ఉన్నా. అయితే ఆ యజ్ఞంలో అగ్రపూజ ఎవరికి చేయాలి అనేటటువంటి ప్రశ్న వచ్చినప్పుడు అందరూ పరమపురుషుడైనటువంటి శ్రీకృష్ణుడికే అగ్రపూజ చేయాలి అని నిర్ణయం చేశారు కదా. ఓ ధర్మజ, ఈ సకల విశ్వమంతా కూడా సమస్తమైనటువంటి చరాచరములన్నింటితో కూడినటువంటి ఈ విశ్వమంతా కూడా ఒక వృక్షము అయితే ఆ వృక్షానికి దేవదేవుడైన శ్రీమన్నారాయణుడు శ్రీకృష్ణ భగవానుడు అచ్యుతుడు దానికి మూలం. శ్రీకృష్ణుడిని అర్చిస్తే సకల జీవులను అర్చించినట్టే అవుతుంది.
ఈ సృష్టిలో ఉండేటటువంటి సకల జీవుల యొక్క శరీరాలు, మానవులు, జంతువులు, పక్షులు, ఋషులు, దేవతలు, ఈ శరీరాలన్నింటిలో జీవుడుంటాడు. జీవునితో పాటు పరమాత్మ కూడా, శ్రీమన్నారాయణుడు కూడా వేంచేసి ఉంటాడు. ఆయా జీవుల యొక్క కర్మానుసారముగా కొందరిలోనేమో గుణములు ఎక్కువగా భాసిస్తాయి, కొందరిలో తక్కువగా భాసిస్తూ ఉంటాయి అంటూ ధర్మరాజుకి నారద మహర్షి ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత పదమూడవ అధ్యాయము ముప్పై రెండవ శ్లోకము. యథా సర్వగతం సాక్ష్మ్యాత్ ఆకాశం నోపలిప్యతే సర్వత్రావస్థితో దేహే తథాత్మా నోపలిప్యతే. యథా సర్వగతం సాక్ష్మ్యాత్ ఆకాశం నోపలిప్యతే సర్వత్రావస్థితో దేహే తథాత్మా నోపలిప్యతే. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.